బాలికలు చదువరాదు అని విధించిన ఆజ్ఞను ఉల్లంఘించింది. ధైర్య సాహసాలు ప్రదర్శించి బడికెళ్ళింది. చదువుకోవడానికి తనకున్న హక్కును లాక్కోవడానికి మీరెవరు అని ప్రశ్నించింది. తాలిబన్ల ఉగ్రవాద చర్యలకు ఎదురొడ్డి నిలిచింది. అచంచల ధైర్య సాహసాలతో తన పేరును స్వర్ణాక్షరాలతో లిఖించుకున్న ఆ బాలిక మలాలా యూసఫ్ జాయ్. 1997 జూలై 12న పాకిస్తాన్లో జన్మించిన మలాలా ప్రపంచం గర్వించే సాహస బాలికగా పేరు తెచ్చుకుంది. సాటి మనిషిని ప్రేమించడమే నా కుటుంబం నాకు నేర్పిన సంస్కారం. నా మీద తూటాలు కురిపించిన తాలిబన్ వచ్చి నా ఎదురుగా నిలిచినా అతన్ని నేను క్షమిస్తాను. Gandhiji, Martin Luther King, Mother తెరీసాలే నాకు ఆదర్శం అని గర్వంగా చాటింది. అత్యుత్తమ ఔదార్యానికి నిలువెత్తు నిదర్శనమై నిలిచింది. సత్యార్థి కైలాస్ ప్రకాష్తో కలిసి 2014వ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి అందుకున్నది.